Hi friends, good morning. ఎప్పుడు చూసినా good morning good morning videos వస్తాయి తప్ప నార్మల్గా గుడ్ ఆఫ్టర్నూన్ గుడ్ నైట్ ఇది ఎప్పుడు రాదు కదా. సో ఇలా చేసేది మార్నింగ్ వ్లాగ్స్, సో అంతే ఉంటుంది. సో అయితే ఏమైందంటే నిన్న మా ఫ్రెండ్ వాడు కాల్ చేసిన నార్మల్గా చేస్తే అందరికి పెళ్ళిళ్ళు అవుతున్నాయి, మనకి ఎప్పుడైతే రారు అంటే చిన్న చిన్న వాళ్ళకి కూడా అవుతున్నాయి అని నాకు అనిపించింది. అరే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఈ కాలంలో ప్రతి ఒక్కరికి మంచోడు కావాలని ఎవడు అనుకుంటలే. పైసలు మనకు పైసలు ఉండాలి, జాబ్స్ ఉండాలి, అంతే. పైసలు ఉన్నాయి ఆయనక, జాబ్ ఉందా చాలు, వానికి ఎవడైనా సరే ఇచ్చేస్తారు. లేదు మంచోడు మంచిగా చూసుకుంటాడు, ఆస్తిపాస్తులు ఏం లేవు, వాడు కష్టపడి పని చేసుకుంటాడు, కష్టపడి చూసుకుంటాడు అంటే అవసరం లేదు, వాళ్ళు దేక్తలేరు. అయితే అవసరం లేదు. వీళ్ళకి ఒత్తిడి ఎలా ఉందంటే మాకు వీళ్ళకి ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ లేవు. ఎలా అంటే కట్నం వద్దు ఏమొద్దు, మీ అమ్మాయిని పంపిస్తే చాలు, మీ అమ్మాయికి మీరేమన్నా పెట్టదలుచుకుంటే పెట్టండి, లేకపోతే లేదు, అది మీ ఇష్టం, మీ అమ్మాయికి మీరు ఇవ్వ ఇవ్వదలుచుకునేది మీరు ఇచ్చుకోండి, మేమేం అడగం అవసరం లేదంటే వాళ్ళు అవన్నీ పక్కగా పెట్టరు. కానీ ఇంతకు మీరెంత ఇస్తారు ఎదురు ఎదురు కట్నం అనమాట అంటారు. అంటే మనిషి వాళ్ళకి అంత దారుణంగా అయిపోయింది బతుకులు. అట్లున్నాక ఎవరికి ఎట్లా అనిపిస్తుంది పూరి లైఫ్? ఒకప్పుడు అందరికి అలా అమ్మాయిలకి ఇట్లుండేది అట్లుండేది. అప్పుడున్న సిచ్యువేషన్ వేరు, ఇప్పుడున్న సిచ్యువేషన్ వేరు. ఇవాళ రేపు ఏ అబ్బాయి కానీ ఎవడైనా కానీ గాలి తిరగాలి, వచ్చిన పైసలతో ఏం చేయాలి అనుకుంటే వాళ్ళు చాలా ఉన్నారు. కానీ ఇప్పుడున్న వాటిలలో జాబ్ చేసి మంచిగా చూసుకోవాలన్న మెంటాలిటీతో ఉన్న వాళ్ళు ఉన్నారు. కానీ వాడు చదువుకున్నా చదువుకోకపోయినా ఉన్నారు. సో అలాంటి వాళ్ళకి ఇయ్యరు. మంచి జాబ్స్, పైసలు, ఫుల్ పైసలు ఉండాలి, యూఎస్లో యూకేలో జాబ్ చేస్తూ ఉండాలి, లేకపోతే మినిమం అన్న హైదరాబాద్లో జాబ్ చేస్తూ ఉండాలి. వానికి పదివేలు వచ్చినా సర్లే, వాడు హైదరాబాద్లో జాబ్ చేస్తుండంటే మూసుకొని ఇస్తారు. అదేందో నాకు అర్థం కాదు. బిజినెస్ ఉందిరా బాబు అంటే బిజినెస్ వద్దు మాకు, మాకు జాబ్ అయితే ఇస్తాం మేము. ఎందుకంటే దానిలో జాబ్స్ ఏమో ఇలా లక్షలు వస్తాయి కదా, ఆ లక్షలు వస్తాయేమో అనుకుంటారు. మరి వీళ్ళు తెలిసి అనుకుంటారా, లేకపోతే మా అల్లుడు హైదరాబాద్లో జాబ్ చేస్తాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అని చెప్పుకోవడానికి బిల్డప్ ఇవ్వడానికి చేసుకుంటారా, నాకు అర్థం కాదు. అట్లున్నారు మనుషుల మెంటాలిటీ.